హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్. మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను అథెంటిక్ స్టైల్లో చికెన్ మండిని అయితే చేశాను. నా స్టైల్లో చేశాను అనమాట. 90% మ్యాక్సిమం వాళ్ళు చేసేలాగా ఒక 10% నా స్టైల్లో ఈ మండిని అయితే చేశానండి. ఇప్పుడు ఈ మండిని నేను కాస్త టేస్ట్ చేస్తున్నాను ఇక్కడ. చాలా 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 సూపర్గా mandi అయితే వచ్చిందండి. అలాగే ఈ చికెన్ వచ్చేసి అండి, చికెన్ రైస్తో పాటు ఈ డ్రై ఫ్రూట్స్ కూడా కలిపి ఒక బయటనైతే నేను ఇక్కడ చేసుకున్నాను చూడండి. అది తిరిగిపోయిన టేస్ట్. మీరు రెస్టారెంట్కి వెళ్ళి తినాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఇంట్లో చేసుకుంటే కనుక వీడియో చాలా బాగా వచ్చింది. ఇప్పుడు వీడియో చూసేద్దాం. ఓకే అండి, ఈరోజు నేను చేయబోతున్న mandi ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడ నేను అన్నీ సమకూర్చుకున్నాను. అయితే ఈ మండీలో మ్యాక్సిమం ఇంగ్రీడియంట్స్ వాళ్ళు ఏదైతే వండుతారో అవి ఉన్నాయి. ప్లస్ వంట చేసే స్టైల్ ఏదైతే ఉందో అది కాస్త డిఫరెంట్గా మన స్టైల్లో కాస్త స్పైసీగా మనకు అనుకూలంగా అయితే చేసుకున్నాము ఈ మండిని. అయితే దీనికి సంబంధించి నేను ఇక్కడ తీసుకున్న ఈ ఐటమ్స్ ఏదైతే ఉన్నాయో మరి చూడండి, ఇది యాలుక్కాయలు తీసుకున్నాను. అలాగే ఏమో పెద్ద యాలుక్కాయలు అండి. ఆ తర్వాత ఇవి వచ్చేసి లవంగాలు, ఆ తర్వాత ఇది కారం అండి. ఆ తర్వాత ఇక్కడ సోప్ తీసుకున్నాను నేను. ఆ తర్వాత ఇది వచ్చేసి దాల్చిన చెక్క అండి. ఇదేమో జావిత్రి, ఇది దాల్చిన చెక్క. ఆ తర్వాత ఇది జావిత్రి అండి. ఇదేమో జాజికాయ అండి, జాజికాయ. ఆ తర్వాత ఇది వచ్చేసి మిరియాలండి, నల్ల మిరియాలు, ఇది జీలకర్ర, ఇది వచ్చేసి జీలకర్ర, ఇవి ధనియాలు, ఆ తర్వాత ఇది పసుపు, ఆ తర్వాత ఇది ఒక సెక్షన్ అన్నమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి ఎండు ద్రాక్ష, ఆ తర్వాత ఇవి వచ్చేసి బాదము, ఆ తర్వాత ఏమో జీడిపప్పు. ఈ మూడు ఐటమ్స్ ఇది ఒక సెక్షన్ అండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడతాను. ఆ తర్వాత చికెన్ ఇదిగోండి ఈ విధంగా చేసుకున్నాను నేను. మనం యాజ్ it ఈస్గా వండబోతున్నాము, ఇది ఎలా ఉందో అలాగే వండుతాను. ఇదిగోండి, రైస్ నానబెట్టుకొని పెట్టుకున్నాను. అలాగే దాంట్లో నేను ఉల్లిపాయలు వాడతాను. అవి ఈ ఐటమ్స్ తోటి ఇప్పుడు మన mandi ఏదైతే ఉందో మనం ఇప్పుడు రెడీ చేసుకుందాము. దానికి సంబంధించి ఫస్ట్ నేను ఇక్కడ స్టవ్ వెలిగించుకుంటున్నాను చూడండి. స్టవ్ వెలిగించుకొని దీనిపైన ఒక చిన్న ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ప్యాన్ వేడెక్కుతుంది. ఇదిగోండి, యాలక్కాయలు వేసేసుకున్నాను, అలాగే పెద్ద యాలక్కాయలు వేసుకున్నాను, లవంగాలు వేసుకున్నాను, ఆ తర్వాత చెక్క వేసుకున్నాను, ఆ తర్వాత సోప్ వేసుకున్నాను, దాని తర్వాత మిరియాలు వేసుకున్నాను, ఆ తర్వాత జీలకర్ర వేసుకున్నాను, అలాగే ధనియాలు వేసుకున్నాను, ఆ తర్వాత ఇదిగోండి జావిత్రి, ఆ తర్వాత ఈ జాజికాయ. ఈ ఐటెంని మనం కాస్త ఫ్రై అయితే చేద్దాము. జస్ట్ ఒక 3 to 5 minutes వరకు చేద్దామండి. కలర్ మారాల్సిన అవసరం లేదు. జస్ట్ దీంట్లో ఆయిల్స్ ఏదైతే ఉన్నాయో అవి రిలీజ్ అయ్యేటంత వరకు ఫ్రై చేసుకొని దాన్ని మనము పౌడర్ కొట్టుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి, ఇవి ఫ్రై అయిపోయినాయి. దీన్ని నేను ఇప్పుడు ఒక మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇవి ఇప్పుడు మనము మిక్సీ చేసుకుందాము. ఇదిగోండి, పౌడర్ కొట్టేసుకున్నాను నేను ఇక్కడ. ఈ పౌడర్ వచ్చేసి ఇక్కడ వేసాను చూడండి. ఇదే మన mandi మసాలా అన్నమాట. దీంట్లో ఇప్పుడు నేను ఇవ్వండి కారం వేస్తున్నాను, అలాగే పసుపు. ఈ ఐటమ్స్ మనము బాగా కలిపేసుకోవాలి. ఇక్కడితోటి మన mandi మసాలా ఏదైతే ఉందో అది పూర్తయిందనమాట. ఇప్పుడు మనము మండిని అయితే చేసుకుందాము. చూడండి, ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక దీక్షను అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మనం mandi దీంట్లోనే చేయబోతున్నాము. అయితే నేను ఇక్కడ 1 కిలో రైస్ వండుతున్నాను అనమాట. దానికి సంబంధించి వాటర్ అనేది దీన్ని నేను చికెన్ స్టాక్ తయారు చేసుకుంటున్నాను ఈ నీళ్ళతోటి. దానికి సంబంధించి ఒక 3 గ్లాసులు దీంట్లో నేను వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో నేను చూడండి, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఆ తర్వాత చూడండి, మన mandi మసాలా ఉంది కదా, అది కొద్దిగా వేసుకుంటున్నాను ఇక్కడ. ఆ తర్వాత దీంట్లో ఉప్పు వేసుకుంటున్నాను చూడండి, రుచికి సరిపడగా. తర్వాత మళ్ళీ నేను రైస్ అది వేసినప్పుడు ఉప్పు మళ్ళీ చెక్ చేసుకుంటాను. ఇప్పుడు మన చికెన్ ఏదైతే ఉందో చూడండి, ఈ చికెన్ని నేను ఇక్కడ దీంట్లో పెట్టేసాను చూడండి. దీన్ని బాగా నేను ఇప్పుడు బాయిల్ చేసేస్తానన్నమాట. చికెన్ని బాయిల్ అయిన తర్వాత కలుస్తాను. చూడండి, ఇప్పుడు మన చికెన్ ఏదైతే ఉందో అది ఉడుకుతుంది కదా. ఇక్కడ మళ్ళీ నేను పొయ్యి వెలిగించుకొని ఆయిల్ దీంట్లో వేస్తున్నాను చూడండి. నెయ్యి వేసాను కొద్దిగా, ఆ తర్వాత కాస్త ఆయిల్ వేస్తాను. ఇందులో మనం ఏం చేద్దామంటే చూడండి, మన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కాస్త ఫ్రై చేసేసుకుని పెట్టుకుందాము. చూడండి, బాదం వేసాను. ఆ తర్వాత కాజు వేసాను. జస్ట్ ఒక దూర రంగు వచ్చేటట్టు వరకు చేసుకుందాం, ఇవి ఎక్కువ వేయించొద్దు. ఇవ్వండి, కిస్మిస్ కూడా వేసేసాను. ఇవ్వండి, మన డ్రై ఫ్రూట్స్ ఏదైతే ఉన్నాయో ఫ్రై అయిపోయినాయి, తీసి పక్కకు పెట్టేసుకుంటాను. తర్వాత మనం ఇవి డెకరేషన్లోకి వాడదాము. ఇవ్వండి, మన డ్రై ఫ్రూట్స్ తీసేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మన చికెన్ దగ్గరకు వచ్చాను. ఇప్పుడు నేను ఇది వచ్చేసి ఈ విధంగా అయింది. దీన్ని మనం ఇప్పుడు తీసేసి తర్వాత ఏం చేయాలనేది చెప్తాను.
ఇప్పుడు మన చికెన్ ఏదైతే ఉందో అది ఉడికిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడికి వచ్చేయండి. ఈ మసాలా ఏదైతే మనం ఫస్ట్ మిక్సీ కొట్టుకొని పెట్టుకున్నామో దాంట్లోంచి ఇదిగోండి కొద్దిగా తీసేస్తున్నాను మసాలా. ఇక్కడ ఒక సగం మసాలా అనుకోండి. ఈ మిగతా సగంలో ఇప్పుడు నేను ఆ మసాలాలో కాస్త కలర్ వేసుకున్నాను. కలర్ ఓన్లీ ఆప్షనల్ అండి, డెకరేషన్ గురించే కలర్ని నేనైతే ఎంకరేజ్ చేయటం లేదు. జస్ట్ ఆ చికెన్ ఏదైతే ఉందో డెకరేటివ్గా కనపడడం గురించి అనేసి కలర్ని అయితే ఇక్కడ వేశాను నేను. వండి అందులో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. ఆ తర్వాత వండి కాస్త ఆయిల్ వేస్తున్నాను చూడండి ఇక్కడ ఆయిల్. ఇప్పుడు కాస్త ఉప్పు కూడా ఇక్కడ వేస్తున్నాను. ఆల్రెడీ మనం వాటర్లో ఉప్పు వేసుకొని ఉన్నాము కనుక చూసి వేసుకోండి ఉప్పు. వండి ఇప్పుడు దీన్ని నేను మిక్స్ చేస్తున్నాను చూడండి. వండి మన మసాలా ఏదైతే ఉందో ఇది రెడీ అయింది కదా. ఇక్కడ నేను ఈ మసాలాని ఇప్పుడు చూడండి మన చికెన్కి వేస్తానన్నమాట. ఈ విధంగా ఇక్కడ శుభ్రంగా మసాలా ఈ ఏదైతే మన చికెన్ ఉందో దానికి పూసేయండి. మస్తుగా అన్ని పక్కల వెళ్ళేలాగా ఈ బ్రష్ తోటి పూసేసుకుంటే మీకు టేస్ట్ వస్తుందన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ మనము ఉడకబెట్టాం కాబట్టి లోపల ఏదైతే చప్పదనం ఉందో అది అనిపించకుండా ఉండాలంటే ఈ మసాలాలోనే ఎంత కమాలంతా ఉందన్నమాట. కమాల్ ధమాల్ అంటారు కదా, అలాగా ఈ మసాలాని బట్టి మనకు టేస్ట్ అందుతుంది. చూడండి వన్ సైడ్ అయిపోయింది. ఇప్పుడు రెండో సైడ్ కూడా ఈ మసాలా ఏదైతే ఉందో అది నేను ఇక్కడ పూసేసుకుంటున్నాను. చూడండి రెండు పక్కల మసాలాను అయితే ఇదిగోండి శుభ్రంగా పూసేసాను. దీన్ని ఒక అరగంట నుంచి గంట సేపు ఇలా ఉంచేద్దామండి. ఉంచేస్తే ఈ మసాలా ఏదైతే ఉందో దీన్ని పట్టుకుంటుంది కదా బాగా. అప్పుడు మనము mandi ప్రాసెస్ ఏదైతే ఉందో అది చేద్దాము. చూడండి స్టవ్ వెలిగించి ఇక్కడ ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. దాంట్లో ఆయిల్ ఉంది. మన అరగంట మ్యారినేషన్ పెట్టేసాం కదా చికెన్ పీసెస్, అవి ఇప్పుడు ఇక్కడ ఫ్రైకి పెడుతున్నాను నేను. ఒకటి ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు వచ్చేసి నేను మన చికెన్ ఏదైతే మ్యారినేట్ చేసి పెట్టానో దాన్ని ఇక్కడ ఫ్రై చేస్తున్నాను అన్నమాట.
చూడండి, ఫ్రై అవుతుంది. ఆ తర్వాత ఇప్పుడు మనము mandi ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఈ ఫ్రై అయిపోయేలోపు చూడండి, చికెన్ ఫ్రై అవుతుంది అక్కడ. ఈ లోపల ఇక్కడ నేను mandi ప్రాసెస్ ఏదైతే ఉందో స్టార్ట్ చేశాను. ఒక ప్యాన్ అయితే ఎక్కించుకొని దీంట్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కుతుంది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసుకుంటున్నాను ఇక్కడ. చూడండి, ఉల్లిపాయలు కాస్త కలర్ మారినాయి. ఇప్పుడు ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆల్రెడీ ఇది మూడోసారి మనం పేస్ట్ వాడడం, చూసి వేసుకోండి మీరు. టోటల్గా అయితే ఒక 2 టేబుల్ స్పూన్లు పేస్ట్ అయితే మనకు సరిపోతుంది. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాస్త ఫ్రై అయింది దీంట్లో. ఇప్పుడు నేను దీంట్లో పచ్చిమిర్చి వేసుకున్నాను. చూడండి, పచ్చిమిర్చి కూడా కాస్త ఫ్రై అయింది. ఇప్పుడు ఏదైతే mandi మసాలా మనం ఇందాక మిగిల్చి పెట్టుకున్నామో దాన్ని ఇక్కడ వేసేసాను. దీంట్లో ఈ విధంగా వేసేసాను. ఇప్పుడు మనం దీంట్లో కొలత ప్రకారము చికెన్ స్టాక్ ఏదైతే ఉందో అది వేసేసుకుందాము. చూడండి, దీంతో నేను 3 గ్లాసులు రైస్ వేసాను. దాని ప్రకారం 3.5 వాటర్ వేసుకుంటున్నానండి. చూడండి, ఇక్కడితోటి మన 3.5 అయిపోయింది. చూడండి, మూత పెట్టేసుకున్నాను. మనకు ఎసరు వచ్చిన తర్వాత కలుస్తాను. చూడండి, mandi లో ఈ డ్రై లెమన్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా వాడాలన్నమాట. డ్రై లెమన్స్ వేసాను ఇక్కడ నేను. ఈ టైంలో మీరు వేసుకోండి. ఈ డ్రై లెమన్స్ వచ్చేసి మన సూపర్ బజార్లో దొరుకుతాయి. అవి mandi గురించి అని తీసుకోండి. దీనివల్ల మెయిన్ mandi టేస్ట్ వస్తుందన్నమాట. అంటే డ్రై లెమన్స్ వేసేసి నేను ఇక్కడ ఇప్పుడు మూత పెట్టేసుకున్నాను. చూడండి, ఎసరు వచ్చేసింది. ఇప్పుడు నేను దీంట్లో ఉప్పు సెట్ చేసుకుంటున్నాను. ఉప్పు వేసుకోవాలంటే ఉప్పు పడుతుంది. తర్వాత ఇందులో రైస్ ఏదైతే మనం నానబెట్టుకుని పెట్టుకున్నామో ఆ రైస్ ఇక్కడ వేసేస్తున్నాను. ఒక గంట సేపు నానబెట్టానండి బాస్మతి రైస్. ఇక్కడ చూడండి, రైస్ ఏదైతే ఉందో వేసేసాను. ఇవి దమ్ముకు పెట్టేద్దాం ఇప్పుడు. చూడండి, మన రైస్ ఏదైతే ఉందో ఉడికిపోయింది చూడండి ఇక్కడ ఈ విధంగా. ఇప్పుడు నేను దీనికి దమ్ పెట్టేస్తాను. చూడండి, ఇక్కడ ఇది పెట్టేశాను చూడండి, పెనం పెట్టేశాను. దానిపైన దమ్ పెడతాను ఇలాగా. ఈ మూమెంట్లో మన చికెన్ ఏదైతే ఉందో దాన్ని ఈ విధంగా దీనిపైన పెట్టేసుకొని దమ్ పెట్టేద్దాము. ఆల్రెడీ చికెన్ ఇది ఫ్రై చేసేసాను నేను. చేసేసి ఇప్పుడు ఈ mandi పైన పెట్టేశాను అన్నమాట. ఇక్కడతోటి మన mandi ప్రాసెస్ అవ్వలేదు ఇంకా అని కాస్త ఇంకా ఉంది. అది ఏంటనేది దమ్ అయిన తర్వాత చెప్తాను. అలాగే ఈ వీడియో చూస్తున్న కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి దయచేసి ప్లీజ్. ఆ తర్వాత పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో షేర్ చేయండి. గంట బటన్ నొక్కుకుంటే నా వీడియోస్ నోటిఫికేషన్స్ రూపంలో మీకు ముందుగానే చేరుతూ ఉంటాయి. ఇప్పుడు నేను ఇది దమ్ అయిన తర్వాత కలుస్తాను. ఓకే అండి, మన mandi ఏదైతే ఉందో అది దమ్ అయిపోయింది. ఇక్కడ నేను దమ్ తీస్తున్నాను చూడండి, మస్తుగా తయారైంది మన mandi. అయితే ఇక్కడితోటి ఇది పూర్తవలేదు, ఈ ఫైనల్ ఎఫెక్ట్ ఒకటి ఉంది. ఇప్పుడు దీన్ని మనము స్మోక్ ఇద్దామండి. స్మోక్ ఇవ్వడానికి ఇక్కడ ఒక గిన్నె పెట్టేసుకున్నాను నేను. చార్కోల్ అయితే ఇక్కడ నేను స్మోక్కి పెట్టేశాను. ఇప్పుడు దీనిపైన కాస్త నెయ్యి వేసేద్దాము. వేసేసి స్మోక్ పెట్టేశాను. ఇలాగ ఒక్క 2 to 3 minutes పెట్టేస్తే మనకి స్మోక్ టేస్ట్ వచ్చేస్తుంది అన్నమాట.
mandi వచ్చేసి అవన్లో చేస్తారు కనుక ఆ స్మోక్ టేస్ట్ వస్తుంది అవన్లో చేస్తే. మనకు అవన్ లేకుండా mandi చేసుకున్నాం కాబట్టి ఈ స్మోక్ టేస్ట్ గురించి ఈ చార్కోల్ ఏదైతే ఉందో దాన్ని ఆ విధంగా కాలిస్తే మనకి స్మోక్ టేస్ట్ మండీలోకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు mandi సర్వ్ చేసేది నేను మీకు చూపిస్తాను. చూడండి, స్మోక్ టేస్ట్ ఇచ్చేసాము, ఇక్కడితోటి ఇది పూర్తయింది. ఇప్పుడు మనము మండిని సర్వ్ చేసుకుందాము. ఇప్పుడు నేను ఈ చికెన్ ఏదైతే ఉందో దాన్ని తీసేసుకున్నాను ఇక్కడ. చూడండి, దీన్ని ఇలా పెట్టుకొని మన ఈ mandi rice ఏదైతే ఉందో ఈ విధంగా ఫస్ట్ ఒక దాంట్లో ఒక ప్లేట్లో తీసుకొని చూడండి, ఈ విధంగా రైస్ వేసుకున్న తర్వాత ఈ విధంగా మనం నిమ్మకాయ ఏదైతే ఉందో దాన్ని ఇలా పెట్టుకుందాము. పెట్టుకున్న తర్వాత మన డ్రై ఫ్రూట్స్ ఫస్ట్ మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, అవి ఈ విధంగా ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మన చికెన్ ఏదైతే ఉందో దాన్ని దీనిపైన ఇలాగా పెట్టేసుకుంటే మన mandi ప్రాసెస్ ఏదైతే ఉందో ఇక్కడితోటి పూర్తయింది అన్నట్టు. చూడండి, అథెంటిక్ chicken mandi ఏదైతే ఉందో ఇక్కడితోటి మన mandi ప్రాసెస్ ఏదైతే ఉందో పూర్తయింది. ప్లస్ ప్లేటింగ్ కూడా మీకు చూపెట్టేశాను ఏ విధంగా అనేది. ఇక్కడితోటి మన అథెంటిక్ mandi ఏదైతే ఉందో నా స్టైల్లో పూర్తి చేసి మీకు చూపించాను.